నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో ఈరోజు ప్రొడ్యూసర్ మరియు హీరో ఫైర్ స్టార్ విశ్వజ్ఞ మానవుడు దానవుడు సందేశాత్మక చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో నటీనటులు కాటం విజయలక్ష్మి, స్పందన, మౌనశ్రీ మరియు హీరో పాత్రలో ఫైర్ స్టార్ విశ్వజ్ఞ, విలన్ పాత్రలో రాజ్ కుమార్, అనిల్, అసిస్టెంట్ డైరెక్టర్ పొలాస అంజన్న, కెమెరా ఎడిటర్ లోకిని కుమార్ తదితరులు నటిస్తున్నారు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మో, ఇది అదే ఉన్నట్టుందిగా.
ఆగురి. ఏలు. Action.
Sir, sir, please help me sir.
Cut. చూడు, వీళ్ళని చూసి భయపడు. కట్ కట్ కట్. అంతే, చూడకూరికి.
చింతకుంట గ్రామం, కొత్తపల్లి మండలం, కరీంనగర్ జిల్లా. ఈరోజు ఇక్కడ మా షార్ట్ ఫిలిం స్టార్ట్ అయిందండి. CSSS క్రియేషన్లో మా dynamic sir, producer cum director గారు విశ్వజ్ఞ సార్, అసిస్టెంట్ డైరెక్టర్ పొలాస అంజన్న అండ్ డిఓపి మా కెమెరామ్యాన్ గారు ఎల్బికే గారు. అండ్ ఇందులో యాక్టర్స్ వచ్చేసి నా పేరు మౌన, నాకు కూడా ఇందులో మంచి రోల్ ఇచ్చారు. స్పందన గారు అండ్ విజయలక్ష్మి గారు, ఇంకా మా చింతకుంట గ్రామస్తులు అందరూ ఉన్నారు. ఇది ఈ తరంలో జరుగుతున్న ఈ మన సమాజంలో ఏదైతే జరుగుతుందో కుటుంబ కథా చిత్రం, అన్ని సెంటిమెంటల్ పరంగా ప్రతిదీ చాలా బాగుంది స్టోరీ. అండ్ మీ అందరికీ నచ్చుతుందని మేము అనుకుంటున్నాం. సో మీరందరూ మమ్మల్ని ఆదరించాలి. మా CSSS క్రియేషన్స్ని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాము. కానీ మీకు సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాలి. So thank you.
అందరికీ నమస్కారం. నేను కెమెరా మరియు ఎడిటింగ్ చేస్తున్నా. నా పేరు ఎల్బికే. మా ఫైవ్ స్టార్ విశ్వజ్ఞ బుల్లెట్ బండికి వెళ్ళి రెండు మూడు వీడియోలలో దుంకి చూపెట్టిండు. ఇప్పుడు కూడా మంచి చిత్రం తీస్తున్నాం, మానవుడు దానవుడు. చింతకుంట విలేజ్లో, కర్మర్ మండలం, కర్మర్ జిల్లాలో షూట్ చేస్తున్నాము. ఇందుకు మా విశ్వజ్ఞ గారికి, మా ప్రొడ్యూసర్ నిర్మాత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ అన్నగారు లుక్క విజయ్ అన్నగారు కూడా మాకు, మా ప్రొడ్యూసర్కు సహకరిస్తున్నారు. అన్నగారు కూడా, గ్రామస్తులు మొత్తం అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నా పేరు విజయలక్ష్మి. శ్రీ త్రిబుల్ ఎస్ క్రియేషన్స్లో నిర్మించిన మానవుడు దానవుడు అనే చిత్రంలో మాకు మంచి రోల్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. చారి సార్ ఏ సినిమా చేసినా దానికి ఒక మంచి అర్థంతో ఉన్న, ఒక మెసేజ్తో కూడిన మంచి చిత్రాలు నిర్మిస్తారు. అందులో ప్రతి దాంట్లో మాకు అవకాశం రావడం మాకు చాలా అదృష్టం. అందరూ ఈ మూవీ చూసి ఆదరించండి. అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.